ఎందుకంటే ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో పెరుగుతూ, ఈ దేశంలో తింటూ ఆ పక్క పాకిస్తాన్ మనకు బద్ధ శత్రువైన పాకిస్తానీలను పెళ్లి చేసుకుంటున్నారు.
యుద్ధము అప్పుడే ఏంది బ్రో, 26 మంది ప్రాణాలు తీస్తే యుద్ధం చేయకుండా ఉంటామా? కంపల్సరీ కొట్లాడుడే కొట్టుడే. మళ్ళీ 26 మందికి మనం కూడా ట్రిపుల్ ప్రబల్ వాళ్ళకు కూడా తెలవాలి. ఇప్పుడు మనం మన మనుషుల్ని చంపినాక కూడా పోనీ మనం మాట ముచ్చటతో చేద్దామంటే నడవదు కదా అన్న. ఇవాళ మనము మన గట్టిగా మనం వాళ్ళకి ఎదురు చెప్పిస్తేనే గిట భవిష్యత్ తరాలలో అబ్బో చేయొద్దు వాళ్ళకి చేస్తే గిట వాళ్ళు ఇంకా మన ప్రాణాలు కూడా తీస్తారనేటువంటి భయం ఉండాలి. కంపల్సరీ యుద్ధానికి పోవుడే, దాడి చేసుడే వాళ్ళపైన. ఇప్పుడు ఇవాళ గుర్తుపెట్టుకుంటే 26 కుటుంబాలను, వారి కుటుంబాలు ఇలా ఎంత క్షోభ అనుభవిస్తుందండి.
అమాయకులు.
అమాయకులు పాపం వాళ్ళందరూ. ఇప్పుడు చనిపోయిన వాళ్ళంతా కూడా వాళ్ళే డబ్బులు సంపాదిస్తే కుటుంబ పోషణ జరిగేది. పాపము కష్టపడి డ్యూటీలు చేసుకొని జాబులు చేసుకొని ఇలా పాపము సమ్మర్ వచ్చింది, భార్య పిల్లలు తీసుకొని హ్యాపీగా పోదామా, ఎంజాయ్ చేసేద్దాం, ఇన్ని రోజులు మనం జాబులు చేసుకున్నాం బిజీ ఉన్నాం కదా అని చెప్పేసి కశ్మీర్ని చూడడానికి పోతుంటే గిట్ట దాడి చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి కంపల్సరీ వాళ్ళపైన దాడికి ప్రతిదాడి తీసుకోవడమే, వాళ్ళకు కూడా యుద్ధానికి పోవుడే. ఎందుకంటే వాళ్ళు ఎన్నిసార్లు అండి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాండి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాము, పాకిస్తాన్తో ఎప్పుడు మనకి ఇబ్బంది, ఎప్పుడు ఇబ్బంది, ఎప్పుడు కొట్లాటలే, ఎప్పుడు ఇబ్బంది, ఎప్పుడు కొట్లాట, వాడు ఎప్పుడు మంచిగా ఉన్నాడండి. కంపల్సరీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కంపల్సరీ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ఇవాళ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్కి సపోర్ట్ చేసిన కాబట్టి కష్టం వాళ్ళపైన దాడి చేయాల. వాళ్ళని ఇంకొకసారి ఈ భారత్ పేరు ఎత్తాలంటే వాళ్ళ వణుకు పుట్టాలి.
నరేంద్ర మోడీ గారు కరెక్ట్ తీసుకుంటున్నారు అనుకోవచ్చా డెసిషన్స్? ఎందుకంటే ఇన్ని రోజులైనా రెస్పాన్స్ ఏం కనిపించట్లేదు.
100కు
అంటే వాటర్ ఆపారు, మెడికల్గా బంద్ చేశారు, కొన్ని జరుగుతున్నాయి. కానీ యుద్ధం కావాలని ప్రతి భారతీయుడు కోరుకుంటుండు, కానీ అది జరగట్లేదు కదా. దాన్ని ఎట్లా
అవుతుంది అని అన్ని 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 విధాలుగా చేస్తున్నారు. ఒకటి ఇప్పుడు ఒకటేసారి అన్నీ చేయలేరు కదా. ఇప్పుడు నీళ్లు బంద్ చేసిర్రు వాళ్ళని. ఇప్పుడు వాళ్ళు మన భారతదేశం నుంచి అందరు విడిచిపెట్టి వెళ్ళిపోవాలంగానే ఏడుచుకుంటూ పోతుర్రు. మాకు అక్కడ సరైనటువంటి వైద్యం ఉండదు, అక్కడ ఏముండదు, మేము అక్కడికి పోతే ప్రాణాలు పోవడం తప్ప మాది ఏం లేదని చెప్పేసి నరేంద్ర మోడీ గారికి అందరు కూడా దండం పెట్టి చెప్తుర్రు. సార్ వాళ్ళు తప్పు చేస్తే మేమేం చేసాం సార్, జర మీ దండం పెడతాం, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మా పరిస్థితి ఘోరమైన పరిస్థితి ఉంటుంది, మేము ఇక్కడ నుంచి అక్కడ వైద్యం కూడా చేసుకోవడానికి కూడా సరిగా వైద్య సదుపాయాలు కూడా లేవు, దయచేసి మీరు మాకు ఇక్కడ ఉండే అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఒక గతంలో చూసుకుంటే గిట్ట ఏ రోజన్నా భారతదేశాన్ని చూస్తే వేరే దేశాలు భయపడ్డాయా? ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అమిత్ షా గారు మనం కొన్ని ఇప్పుడు నేను ఏ పార్టీ అయినా కూడా కొన్ని మనం నిజాలు మాట్లాడుకోవాలన్నా నిజం కంపల్సరీ మాట్లాడుకోవాలి. నరేంద్ర మోడీ గారు అయితే ప్రపంచ దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కులం మతం అందరూ కూడా నరేంద్ర మోడీ గారు వెనుక ఉంటామని చెప్పేసి చెప్తున్నారు. ఇలా అన్ని పార్టీలు కూడా చెప్తున్నాయి, మేము అనుకుంటాం, మీరు కొట్లాడండి, మీరు ఎవరికి భయపడేది లేదని చెప్పేసి ఇలా చేస్తారు. దాన్ని కూడా టైము సందర్భం అన్నీ కూడా మనము ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. మిలిటరీని ఎక్కడెక్కడ దించి
అంటే వాళ్ళు కూడా 130 అణుబాంబులు ఉన్నాయి మా దగ్గర, అవి మొత్తం ప్రయోగిస్తాం అంటున్నారు. మరి మనం ఏం చేయాలి అప్పుడు?
130 అయితే మనము 260 అణుబాంబులు వేపిస్తాం.
ఎందుకంటే మన దగ్గర ఉన్నాయి, మనకు రష్యా సపోర్ట్ చేస్తుంది, అమెరికా సపోర్ట్ చేస్తుంది, ఇజ్రాయెల్ కూడా మనకు ఇప్పుడు సపోర్ట్ చేసింది. ఫస్ట్ ఇండియాతో కొట్లాడడం కాదు, మాతో కొట్లాడాలని చెప్పేసి ఇజ్రాయెల్ కూడా మనకు సపోర్ట్ చేస్తుంది, ప్రపంచ దేశాలు కూడా మనకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకే అంటుండే రష్యా ఉందండి మనకు. గత 1976 నుంచి రష్యా మన కోసము అన్ని దేశాలు ఒకటైనా కూడా మాకు రష్యా మనకు ఒకటి కూడా అప్పటి నుంచి కూడా మనకు రష్యా మేము భారత్కు మేము తోడుంటాం, భారత్కే మన అయితే గిట్ట ప్రతి దేశం పైన దాడి చేస్తామని చెప్పేసి అప్పుడు చైనా మీద కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇలా కంపల్సరీ
ఇప్పుడు ఒకవేళ చెప్పండి చెప్పండి.
దాడి జరగడమే. వాడైతే 26 మందిని ఎవరు చంపిరో వాళ్ళందరినీ కూడా అంతకు డబల్ రెట్టింపు చేస్తాడు. ఎందుకంటే విడిచిపెట్టేది లేదు. ఇది నాటి రోజులు కాదు, వెనకటి రోజులు కాదు. ఇంకొకసారి వాడు మన దగ్గరికి రావద్దంటే మన దెబ్బ ఏందో, మన సత్తా ఏందో, మన బలమేందో మనం చూపెట్టాల్సి ఉంటుంది. కంపల్సరీ చూపెట్టుడే ఈసారి.
ఒకవేళ చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇండియాకి ఏమన్నా ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుందా?
ఆల్రెడీ చైనా సపోర్ట్ చేస్తుంది.
చైనా ఎంత సపోర్ట్ చేసినా చైనా కూడా వాళ్ళు బహిరంగంగా చెప్పట్లేదు. పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తే వాళ్ళకి ఒక రూపాయి ఇన్కమ్ కూడా రాదు. ఇవాళ భారతదేశముతోని సత్సంబంధాలు ఉన్నాయి చైనాకు బిజినెస్ పరంగా. ఇలా ప్రపంచ దేశాలకు మన దగ్గర ఉన్నటువంటి సత్సంబంధాలనే మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ బాగుంది. ఇప్పుడు ఏదైనా కూడా వాళ్ళు ఎన్ని చేసినా కూడా వాళ్ళకు సపోర్ట్ చేయరు. ప్రపంచ దేశాలలో నన్ను బైకాట్ చేసేసినాయి. పాకిస్తాన్కు తిందామంటే తిండి లేదంటే వాళ్ళకు ప్రపంచ బ్యాంకుల దగ్గర అప్పులు తెచ్చుకొని దేశాన్ని నడిపిస్తుర్రు. జీతాలు ఇవ్వడానికి లేదు, దేశాన్ని నడిపించే సత్తా లేదు, అడుక్కొని వాళ్ళు బతుకుతారు. ఇంకా వాళ్ళు ఏ విధంగా చేస్తారని దానిలో ఇవన్నీ ఏదో మీది మీదికి చెప్పడానికి మాటలు మాత్రం చెప్తుర్రు. వీళ్ళు ఏదో మేము మాటలతో చెప్పి భయం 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 చెప్తామని అనుకుంటారు. కానీ భారతదేశంగా ఆర్థికంగా బలంగా ఉంది, అన్ని విధాలుగా బలంగా ఉంది. మనకు కూడా అన్ని మన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మనకు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ వాళ్ళు పాకిస్తాన్ ఉత్తమ మాటలు అవి మనం తలుచుకుంటే తుక్కవుతారు, వాళ్ళు గజగజ వణుకుతారు. మీరు చూసిండ్రు అన్న టీవీలలో వాళ్ళ దేశం వాళ్ళే వాళ్ళ బండ్లు, మిలిటరీ బండ్లు, వాళ్ళ గవర్నమెంట్ ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నారు. మీరు భారతదేశంతో ఎందుకు మీరు కొట్లాడ పెట్టుకున్నారు? మీ
అధికారులు కూడా పారిపోతున్నారు ఆర్మీ.
ఆర్మీ రాజీనామా చేసేస్తారు.
అధికారులు కూడా 1450 మంది ఆర్మీ ఉద్యోగులు రాజీనామా చేసిర్రు.
రాజీనామా చేసి.
వాళ్ళు ఎందుకు రాజీనామా చేసిర్రు? ఈ భారతదేశంతో పెట్టుకుంటే మనం బతకలేం, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు మంచిగా ఉంటేనే మంచిగా ఉంటారని చెప్పేసి వాళ్ళు భయంతో ఇలా వారు రాజీనామా చేసారు. ఇంకొకటి, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలే వాళ్ళని తిరగబడి వాళ్ళని కొడుతున్నారు. కొట్టే రోజులు కూడా వస్తున్నాయి.
ఎందుకంటే ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో పెరుగుతూ, ఈ దేశంలో తింటూ ఆ పక్క పాకిస్తాన్ మనకు బద్ధ శత్రువైన పాకిస్తానీలను పెళ్లి చేసుకుంటున్నారు. ఈవెన్ సానియా మీర్జా కూడా పాకిస్తాన్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ దేశంలో అఖండ భారతదేశంలో మొగోళ్ళే లేరన్నట్టు పాకిస్తానీని చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటే, అదేవిధంగా సానియా మీర్జానే కాదు, చాలామంది సినీ సెలబ్రిటీస్ కూడా పాకిస్తానీలను పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పాకిస్తానీలను పోవడం జరుగుతుంది, అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు గతంలో మనం చూసినట్టయితే అద్దంకి దయాకర్ రావు గారు కూడా పాకిస్తాన్ని ప్రేమించకపోవడం మీ కర్మ అంటుండు. అసలు ఎవడి కర్మ? ఈ దేశంలో నీకు పుడుతూ, నువ్వు ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో పెరుగుతూ, ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను అనుభవిస్తున్న నువ్వు ఈ రోజు పాకిస్తాన్ పోవడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి నీ మనస్సాక్షిగా ఆలోచించుకోవాలి.
అంటే ఆయన అన్న ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మీకు శత్రువు అయ్యాడు కదా అని నాకు అవ్వాల్సిన అవసరం లేదని మాట్లాడుతున్నాడు ఆయన. సో దాన్ని మరి ఏ కోణంలో తీసుకోవచ్చు?
అంటే నీకు కాదండి, ఇప్పుడు చనిపోయిన దాంట్లో బాధితులలో నీ కుటుంబం ఉందా? లేదు. నా కుటుంబం ఉందా? లేదు. యావత్ భారతదేశం ఎందుకు కన్నీరు మున్నీరు అవుతుంది అంటే అద్దంకి దయాకర్రావు గారి కుటుంబం కాదు, యావత్ అక్కడ చనిపోయిన కుటుంబాలు మా కుటుంబాలు, మా అన్న మా తమ్ముడు అని యావత్ భారతదేశం భావిస్తుంది. అలాంటి ఒక పొలిటికల్ లీడరు అంటే సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటానంటే, అంటే ఆయన ఒక్కడే కాదు, యావత్ ప్రపంచంలో ఎవ్వరు కూడా అలాంటి ఘటనలను స్పందిస్తలేరు. అయినా కూడా ఈ సినీ నటులు ఇప్పటికి కూడా స్పందించలే అండి. సినీ నటులు ఇప్పుడు పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇప్పటికీ ఘటన మీద స్పందిస్తలేరు. ఈవెన్ ఏ ఒక్క సినిమా హీరో అన్నా స్పందించండి అండి. ఒక పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఒక మానవత్వంతో ఆయనకున్న
విజయ్ దేవరకొండ సంబంధించారు కదా.
ఒకరు ఇద్దరు స్పందించడం తప్ప ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అంటే కొన్ని వందల మంది హీరోలు ఉన్నారండి, వందల మంది ఆర్టిస్టులు ఉన్నారు, అనేక మంది ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ద్వారా లబ్ధి పొందుతున్న మంది అనేక రకాల మంది ఉన్నారు. ఒక్కరు కూడా స్పందించడం లేదు, ఒకరు ఇద్దరు మినహా. ఎందుకనండి? ఈ దేశం వాళ్ళకి ఏం చేయడం లేదా? అదేవిధంగా పొలిటీషియన్స్ కూడా అంతే, ఒకరు ఇద్దరు ఏదో నామమాత్రంగా నివాళులు అర్పించి 5-10 నిమిషాలు వాళ్ళ పబ్లిసిటీ కోసము కేవలం నివాళులు అర్పించి వెళ్ళిపోవడమే జరిగింది తప్పించి వాళ్లకు ఈ దేశం పైన చిత్తశుద్ధి ఉందా లేదా అనేది ఈరోజు బహిర్గతం అవుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని చూస్తే దానికి నిదర్శనం. ఇంత చిన్న పార్టీ అయినా పవన్ కళ్యాణ్ గారు ఎంత మానవత్వ దృక్పథంతో ఈరోజు 50 లక్షలు ఇవ్వడం జరిగింది అనేది ఒకసారి యావత్తు ప్రపంచం చూస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఈ ఒక్క రోజు అండి కాదండి, గతంలో మనం చూసినట్టయితే ఆర్మీ సైనికులకు ఆర్మీకి కూడా 2 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది, హుదూద్ తుఫాన్ బాధితులకు ఇవ్వడం జరిగింది, అదేవిధంగా కౌలు రైతులకు ఇవ్వడం జరిగింది. అనేక రకాల మందిని పవన్ కళ్యాణ్ గారు ఎంతమందిని ఆడుకున్నారండి. సొంత డబ్బులు ఎవడన్నా ఒక రూపాయి పెట్టడానికి ఇప్పటి వరకు ఈవెన్ ఏ ప్రపంచంలోనే మన దేశంలోనే ఏ నాయకుడు కూడా ఇన్ని వందల కోట్ల రూపాయలు దాన ధర్మాలు చేసిన చరిత్రనే లేదండి. ఈవెన్ ఈయన దాన ధర్మాలు చూసి ఆయన భార్య పిల్లలు ఆయనను వదిలేసి వెళ్తున్న పరిస్థితి అయినా కూడా ఆయన దాన ధర్మాలు ఎక్కడ కూడా ఆపడం లేదండి. ప్రజాసేవ కోసం ఆయన.